Hi friends, good morning. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేనైతే బాగున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు మనం కార్తీక పురాణంలో పదిహేడవ అధ్యాయం కోసం తెలుసుకుందామండి. అంగీరసుడు ధనలోభునికి చేసిన తత్వోపదేశం కోసం తెలుసుకుందాం. ఓ మునిశ్రేష్ఠులారా, ఓ ధనలోభి, నీకు కలిగిన సంశయంబులకు సమాధానం చెప్పుచున్నాను, వినుము. కర్మ వలన ఆత్మకు దేహధారణం సంభవించుచున్నది. కావున శరీరోత్పత్తికి కర్మ కారణమగుచున్నది. శరీరధారణం వలనే ఆత్మకర్మను చేయును కనుక కర్మ చేయుటకు శరీరమే కారణమగుచున్నది. స్థూల సూక్ష్మ శరీర సంబంధం వలన ఆత్మకు కర్మ సంబంధము కలుగునని తొల్లి పరమేశ్వరుడు పార్వతీదేవికి వివరించెను. దానిని మీకు నేను వివరించుచున్నాను. ఆత్మ అనగా ఈ శరీరం నహంకారముగా ఆవరించి వ్యవహరించుచున్నది అని అంగీసురుడు చెప్పగా, ఓ మునీంద్ర, నేనింతవరకు ఈ దేహమే ఆత్మయని భావించుచుంటిని. కనుక ఇంకనూ వివరముగా చెప్పబడిన వ్యాఖ్యార్థ జ్ఞానమునకు పాదార్థ జ్ఞానము కారణమగుచుండును. కాన అహం బ్రహ్మయను వాక్యార్థమును గురించి నాకు తెలియజేయండి అని ధనలోభుడు కోరెను. అప్పుడు ధనలోభితో ధనలోభినితో అంగీసురుడిట్లనియే, ఈ దేహము అంతఃకరణ వృత్తికి సాక్షియే నేను నాది అని చెప్పబడును. జీవాత్మయే అహం అను శబ్దము. సర్వాంతర్యామి అయి సచ్చిదానంద రూపమైన పరమాత్మ నమః అను శబ్దము ఆత్మకు ఘటాదుల వలె శరీరముకు కలదు. ఆ ఆత్మ సచ్చిదానంద స్వరూపము బుద్ధి సాక్షి జ్ఞానరూపి శరేంద్రియములు మొదలగు వాని వ్యాపారమునందు ప్రవర్తింపజేసి వానికంటే వేరుగా ఉన్నదై ఎల్లప్పుడూ నొక రీతిని ప్రకాశించుచుండినది ఆత్మ అనబడును. నేను అనునది శరీరేంద్రియాలతో నొకటి కాదని తెలుసుకొనుము. ఆ దేహేంద్రి యాదులనన్నిటినీ ఏది ప్రకాశింపుజేయునో అదియే నేను అని నిశ్చయము. అందుచేత అస్థిరములగు శరీరేంద్రియాలకు కూడా నామరూపంబుతో నుండి నశించునియే ఇట్టి దేహమునకు జాగృత్ స్వప్న సుషుప్త్యలు స్థూల సూక్ష్మ కార శరీరంబులను మూడింటి యందును నేను నాది అని వ్యవహరించేదే ఆత్మయని గ్రహించుకొనుము. ఇనుము సూదుంటు రాయిని అంటిపెట్టుకుని తిరుగునట్లా శరీర ఇంద్రియాలు దేనిని ఆశ్రయించి తిరుగుచుండునో అదే ఆత్మ. అట్లే అవి ఆత్మ వలన తమ పనిని చేయును. నిద్రలో శరీరేంద్రియాల సంబంధము లేక గాఢ నిద్రపోయి మేల్కొన్న తర్వాత నేను సుఖనిద్రపోతిని, సుఖంగా ఉంది అనుకునియదే ఆత్మ. దీపము గాజుబుడ్డిలో ఉండి ఆ గాజును ప్రకాశింపజేయుట వలె ఆత్మ కూడా దేహేంద్రియాలను ప్రకాశింపజేయుచున్నది. ఆత్మ పరమాత్మ స్వరూపమగుట వలన దానికి దారాపుత్రాదులు ఇష్టమగుచున్నారు. అట్టి విశేష ప్రేమాస్పదమగు వస్తువేదో అదియే పరమాత్మ అని గ్రహింపుము. తత్వమసి మొదలైన వాక్యమందలి త్వం అని పదమునకు కించిత్ జ్ఞత్వాది విశిష్టమందు జీవాత్మాయని అర్థం. తత్ అని పదమునకు సర్వజ్ఞ దిగుణత్వ విశిష్టమైన సచ్చిదానంద స్వరూపమని అర్థము. త్వ తత్వమసి అనేదే జీవాత్మ పరమాత్ముల ఏవత్వ ఏకత్వమును బోధించును. ఈ రీతిగా సర్వజ్ఞత్వాది ధర్మములను వదిలేయగా సచిదానంద రూపమొక్కటియే నిలుచును, అది ఏ ఆత్మ. దేహ లక్ష్యమును ఉండుట, జన్మించుట, పెరుగుట, క్షీణించుట, చచ్చుట మొదలగు ఆరు భాగములు శరీరానికే గాని ఆత్మకు లేవు. జ్ఞానానంద స్వరూపమే పూర్ణ పూర్ణత్వము గలది. వేదములలో దేనికి సర్వజ్ఞత్వము, ఉపదేశము, సంపూర్ణత్వము నిరూపించండి యున్నదో అది ఏ ఆత్మ. ఒక కుండని చూచి అది మట్టితో చేసినదేయని ఏ విధంగా గ్రహింతుమో అటులనే ఒక దేహాంతర్యామియగు జీవాత్మ పరమాత్మ అని తెలుసుకొనెను. జీవులచే కర్మఫలం అనుభవించేవాడే పరమేశ్వరుడనియు జీవుల కర్మఫలం అనుభవింతురని తెలుసుకొనుము. అందువలన మానవుడు గుణ సంపత్తు గలవాడై గురు శుశ్రూష నొనర్చి సంసార సంబంధమగు ఆశలన్నీ విడిచి విముక్తి నొందవలెను. మంచి పనులు తలచిన చిత్తశుద్ధియు దాని వలన భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి ముక్తి పొందును. అందువలన సత్కారానుష్ఠానము చేయవలెను. మంచి పనులు చేసినా గాని ముక్తి లభించును అని అంగీరసుడు చెప్పగా ధనలోభుడు నమస్కరించి ఇట్లనెను. సప్తధ్యా సప్తదశాధ్యాయము పదిహేడవ రోజు పారాయణము సమాప్తమండి. సో చూస్తున్నారు కదండి, అంగీరసుడు ఏ విధంగా చెప్పాడో. ఈ విధంగా కర్మ వలన ఆత్మకు దేహధారణం సంభవించింది కదా. సో దాని గురించి అయితే మనం ఈరోజు తెలుసుకున్నాం కదండి. సో ఆత్మ పరమాత్మ అనే దాని గురించి తెలుసుకున్నాం కదా. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో పదిహేడవ అధ్యాయం కోసం తెలుసుకుందాం. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. సో మీరు ఇచ్చే ఒక లైక్ చాలా వాల్యుబుల్. సో తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా చూసి లైక్ ఇస్తారని కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you guys.